సోమిరెడ్డి, నీ అవినీతిని ప్రశ్నిస్తే కేసులు పెడతావా? నీ బెదిరింపులకు భయపడతాననుకున్నావా? నియంత అనుకున్నావా? ఏదో గాలిలో గెలిచావు అంటూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. నెల్లూరులోని జిల్లా వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ వెంకటాచలానికి చెందిన బీజేపీకి చెందిన పెంచలయ్య అనే వ్యక్తి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ అడిగితే మూడు లక్షలు సోమిరెడ్డి డిమాండ్ చేశాడని విలేకరుల సమావేశంలో చెప్పాడన్నారు. ఆ వ్యక్తితో మాకు ఎటువంటి సంబంధమూ లేకపోయినా వాట్సాప్లో షేర్ చేసినందుకు మాపైన అతనిపైన అక్రమంగా కేసులు పెట్టారని చెప్పారు. ఇలాంటి కేసులకు భయపడమని నీ అడ్డగోలు అవినీతిని బయటపెడతానన్నారు. అక్రమ లేఅవుట్లు ఉన్నాయని హడావిడి చేసి వాళ్లకి అనుమతులు నీవే ఇప్పించింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు.
చర్యలు అన్నారు, మరొక రోజు ఏదో నగదు లావాదేవీలు అన్నారు. ప్రభుత్వం అధికారం మీ చేతుల్లో ఉంది, ఈరోజు మా ఫోన్ల మీద నిఘా పెట్టున్నారు కాబట్టి మా ఫోన్ల నుంచి కానీ లేదా ఇతరత్రా కానీ లేదా అతని ఫోన్ దగ్గర గూగుల్ ట్రాప్ వేసినా సరే మా దగ్గరకు వచ్చి మాట్లాడినట్టుగా కానీ మాతో టచ్లో ఉన్నట్టుగా కానీ, ఇది ఒక దళితుడు తన ఆవేదనని వెలిబుచ్చితే ఆ దళితుడు ఆవేదన వెనక ఏముందనేటువంటిది అర్థం చేసుకోకుండా పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలే నగదు చేతులు మారాయి అని చెప్పి చెప్పి ఒక దళితుడి మీద పాపం నిందలు వేయడం ఎంతవరకు సమంజసం అనేటువంటిది ఆలోచన చేసుకోవాల్సినటువంటి సందర్భం. సరే, దీనికి పరాకాష్ట పాపం చంద్రమోహన్ రెడ్డి ఆ దళితుడిని అనేక రకాలైనటువంటి పెంచలేని బ్రతిమాలినట్టుగా బామాలినట్టుగా మా దగ్గర ఏదో మాకు తెలిసింది. కానీ అతను లొంగలేదు, నీతిగా నిజాయితీగా నిలబడ్డాడు. జరిగినటువంటిది నేను చెప్పాను అని మాట్లాడాడు. కొంతమంది బీజేపీ వాళ్ళ చేత మాట్లాడిచ్చాడు, చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుకున్నాడు. వీటన్నిటికీ పరాకాష్ట ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి తాను నిజాయితీ పరుడినే నిరూపించుకోవాలి, లేదు తాను అవినీతికి పాల్పడలేదు అనేటువంటిది నిరూపించుకోవాలి. వీటన్నిటిని పక్కన పెట్టి నిన్న రాత్రి వెంకటాచలం పోలీస్ స్టేషన్లో నంబు నిందితుడు ఒకటి కింద మూడు లక్షల రూపాయలు అడిగాడు కాబట్టి, నేను అడిగినట్టుగా మాట్లాడాడు కాబట్టి మూడు లక్షల రూపాయలు అతనిని నిందితుడు వన్ కింద, అక్యూజ్డ్ వన్ కింద పెంచలేయ పేరిట దానిని వాట్సాప్లో ఫార్వర్డ్ చేశాను కాబట్టి అక్యూజ్డ్ టూ కింద మా మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇది బహుశా ఒక వాట్సాప్లో పంపిస్తే లేదా ఒక వ్యక్తిని గురించి మాట్లాడితే కేసులు నమోదు చేయడం ప్రారంభిస్తే ప్రతిరోజు వందలాది కేసులు నమోదు చేయాల్సి వస్తుంది పోలీసులు. కాబట్టి చంద్రమోహన్, నువ్వు అనుకుంటున్నావేమో పోలీసులకి, కేసులకి, జైళ్ళకి భయపడేటువంటి వాళ్ళం కాదు, నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాం, నువ్వేదన్నా అనుకుంటున్నావేమో నేను పెద్ద నియంతని, నేను గెలిచాను అని చెప్పి చెప్పి గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఈరోజు నీకు టికెట్కే గతి లేకపోతే, చివరికి ఏదో ఒక విధంగా ఎవరూ లేకపోతే నీకు టికెట్ ఇచ్చారు, గెలిచావు, ప్రజాభిప్రాయాన్ని గౌరవిస్తున్నాం. కానీ నువ్వు చేసేటువంటి అడ్డగోలు పనులు నువ్వేదన్నా నియంత అనుకుంటున్నావా? నీ కెపాసిటీ ఎంత? ఉప్పుని గట్టిగా ఊతే ఎగిరిపోయేటువంటి వాడివి నువ్వు.
గాలిపటంలాగా లేచిపోయేటువంటి వాడివి నువ్వు. నువ్వు ఏదో అధికారం ఉంది కదా అని అధికారాన్ని అడ్డబెట్టుకుని మా మీద కేసులు నమోదు చేయడానికి ప్రయత్నిస్తే మేము భయపడతామా? మేము అధికారం ఉన్నప్పుడు నువ్వు నానా చండాలపు మాటలన్నీ మాట్లాడావు, అబద్ధపు కూతలన్నీ కూసావు. కానీ నువ్వు కూసినటువంటి కూతలకు ఎక్కడా కూడా నీకు ధీటుగా సమాధానం చెప్పాను తప్ప అధికారాన్ని ఉపయోగించి పోలీసు కేసులు పెట్టడానికంటే నువ్వు అవినీతికి పాల్పడ్డావు కాబట్టి, నేను అవినీతికి పాల్పడలేదు అని చెప్పుకునే దానికి నీ దగ్గర ఆధారాలు లేవు కాబట్టి ఈరోజు నువ్వేం చేస్తున్నావు? పోలీసు కేసులు పెట్టి బెదిరిస్తున్నావు. పోలీసు కేసులకు బెదిరిస్తారా? భయపడతామా? ఒకవేళ పాపం ఆ దళితుడిగా ఉండేటువంటి వ్యక్తిని నువ్వేదైనా బెదిరించవచ్చు. నీ ఆలోచన ఏంది? నేను డబ్బులు తీసుకుంటా, నేను అవినీతికి పాల్పడతా, నేను అవినీతికి పాల్పడ్డా, డబ్బులు తీసుకున్నా, మీరు ఎవరన్నా సరే మాట్లాడినా వాట్సాప్లో పెట్టినా నేను మీ మీద కేసులు నమోదు చేయిస్తా అనేది నువ్వు చెప్పాలనుకున్నటువంటి సారాంశంగా నేను భావిస్తున్నా. కాబట్టి మహనీయుడు భర్తృహరి ఒక పద్యం చెప్పాడు, నీ గురించి ఆలోచన చేసిన ఇలాంటి వాళ్ళు ఉంటారని. తిమిరి విసుగున తైలమ్ము తీయవచ్చు అన్నాడు, చేరి మృగతృష్ణలో నీరు త్రాగవచ్చు. నువ్వు ఇసుకలో తైలం తీయగలిగినటువంటి సమర్థుడు. నీ అంత సమర్థుడు బహుశా నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో కూడా నెంబర్ వన్ ర్యాంక్ ఎవరిదంటే అవినీతికి సంబంధించి నువ్వే.